హలో అండి అందరికీ. ఇవాళ వీడియోలో ఒక శారీకి అయితే ఎలుకలు కొట్టేసాయని చెప్పేసి ఒక కస్టమర్ అయితే తీసుకొచ్చారండి. ఆ శారీని ఏంటంటే వాళ్ళ ఇంట్లో కాటన్ శారీస్ ఉంటాయి కదా, ఒక శారీని అయితే దుగ్గు దుగ్గు కొట్టేసాయి అనమాట ఎలుకలు. అక్కడ చాలా వరకు అయితే డ్యామేజ్ అయిపోయింది. ఇంకా శారీ కట్టుకోవడానికి అయితే అస్సలు కుదరదు కదా, దాన్ని ఈ విధంగా ఫ్రాక్స్ లాగా అయితే కుట్టించేయమ్మా అని చెప్పింది అనమాట. ఇదిగోండి, ఒక చిన్న పాపకి ఒక ఫ్రాక్ కుట్టాను. ఈ విధంగా బాగా వచ్చిందండి ఫ్రాక్లు. ఇది ఇది వచ్చేసి పైట పైట దగ్గర కొట్టేసింది పై భాగాన అయితే, కింద ఉండేదంతా ఇలా ఫ్రాక్ వేసాను. ఇది ఒక ఫ్రాక్ అయ్యింది చిన్న పాపకి. ఇంకొక ఫ్రాక్ కూడా అయ్యింది అనమాట చిన్న పాపకి. ఈ విధంగా చూసారు ఎంత బాగున్నదో కదా. ఇలా వేస్ట్గా ఇంకా శారీ కట్టుకోలేము అన్నట్టుగా ఉంటే ఈ విధంగా అయితే కుట్టేసిన. కొన్ని ఫాల్స్ కూడా అట్లానే ఉండిచ్చేసాను. కింద భాగం పక్క బాగానే ఉండింది. ఆ పై పార్ట్ మొత్తం కొట్టేసేటప్పటికి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఫ్రాక్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇంకొకటి వచ్చేటప్పటికి పెద్ద ఫ్రాక్ అయిందనమాట వాళ్ళ కూతురికి. ఇదిగోండి, ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ అయితే అయ్యింది. చూసుకొని డ్యామేజ్లు అంతా తీసేసి ఈ విధంగా అయితే కుట్టేశాను. పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలాగా చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి ఫ్రాక్స్ అయితే. ఈ విధంగా ఏదైనా వేస్ట్ అయిపోయిన శారీస్, ఎలుకలు కొట్టేసిన శారీస్ అలాంటివి కానీ ఉంటే ఈ విధంగా స్టిచ్ చేసుకోండి, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా, పర్ఫెక్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. కాటన్ కాబట్టి ఎండలకి ఈజీగా మనం వాడుకోవచ్చు. ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టేశాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వచ్చారనమాట కస్టమర్, తీసుకెళ్ళిపోతారు. ఇంకా చూపిద్దాం అన్నట్టుగా చూపించాను. ఈ ఫ్రాక్ ఏంటంటే పై వరకే లైనింగ్ వేసాను, కిందకైతే వేయలేదండి. ఇలాగైతే స్టిచ్ చేసేసాను. ఓకేనా, నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.